యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి గుండాల మండలంలోని సీతారాంపురం, మాసాస్పల్లి, మరిపడిగా గంగాపురం చెరువులు భారీగా అలుగులు పోస్తున్నాయి. మరిపడిగ నుండి సీతారాంపురం వచ్చే రహదారిలో మినీ బ్రిడ్జి ఉండడంతో బ్రిడ్జిపై నుండి భారీ వరద వస్తుండడంతో గుండాల ఎంపీడీఓ ఆదేశాల మేరకు మరిపడిగ గ్రామ secretary Jolam Nagaraju, head constable Yellareddy, Satyanarayana Reddy రాకపోకలను నిలిపివేసి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలో రాత్రి కురిసిన భారీ వర్షానికి గుండాల మండలంలోని సీతారామపురం, మాసాస్పల్లి, మరిపడిగా గంగాపురం చెరువులు భారీగా అలుగుపోస్తున్నాయి. మరిపడిగ నుండి సీతారాంపురం వచ్చే రహదారిలో మినీ బ్రిడ్జి ఉండడంతో బ్రిడ్జిపై నుండి వరద వస్తుండడంతో గుండాల ఎంపీడీఓ ఆదేశాల మేరకు మరిపడిగ గ్రామ secretary Jolam Nagaraju, head constable Yellareddy, Satyanarayana Reddy రాకపోకలను నిలిపివేసి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఈ బ్రిడ్జిని ప్రభుత్వం వెంటనే స్పందించి ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని ఇక్కడి గ్రామ ప్రజలు అంటున్నారు. గుండాల మండలం నుండి సూర్యాపేటకు వెళ్లవలసిన ప్రయాణికులకు భారీగా అంతరాయం కలిగి గుండాల నుండి నూనెగూడెం వెళ్లేదారిలో గుండాల వాగు భారీగా నీటి ప్రవాహంతో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నాయని రాకపోకలను పోలీసులు నిలిపివేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్ని చెట్లు ఉన్నాయి, చెట్లు లేకపోతే బాగుండు.
దూరం ఆడదాకా అవపడుతుంది. పెట్టి దూరం అవపడుతుందా?
జబర్దస్త్ చెట్లు అడ్డం ఉన్నాయి.
కూర్చొని కూర్చొని పెట్టు. ఏం కాదు, దిగు, ఏం కాదు. అదే మండలే.
చెట్లు అడ్డం ఉన్నాయి మొత్తం.
సత్య కూర్చో, బండి మీద కూర్చో.
భారీ వర్షాల నేపథ్యంలో ఎంపీడీఓ సార్ ఆదేశాల ప్రకారం మరిపల్లి పంచాయతీ కార్యదర్శి నేను నాగరాజు, మా గ్రామ పంచాయతీ సిబ్బంది మేము ఈ రోడ్డును తాత్కాలికంగా మూసివేయడం జరిగింది. ప్రమాదం జరగకుండా మేము మా సిబ్బంది అలర్ట్గా ఉండి ఏం ప్రమాదం జరగకుండా చూసుకుంటాము. ప్రజలందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాము.